రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని వెంకట్రావుపల్లి గ్రామంలో నిన్నటి రోజు సాయంత్రం సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా గ్రామంలో ఉన్న మహిళలందరూ కలిసి తీరొక్క పూలతో అలంకరించిన బతుకమ్మలను తీసుకొచ్చి గ్రామంలోని కూడలి వద్ద పెట్టి మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా వర్షంలో సైతం మహిళలు ఆడుతూ పాడుతూ సంబరాలు జరుపుకున్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ మా గ్రామంలో 7 రోజుల సద్దుల బతుకమ్మ పండుగ ముందస్తుగా జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఇది మా వెంకట్రావుపల్లి గ్రామంలో ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఈరోజు వర్షంలో సైతం లెక్క చేయకుండా మహిళలు బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగిందని, మాకు పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూశారని వారికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని, అనంతరం గ్రామ శివార్లో ఉన్న చెరువు గుంటలో బతుకమ్మ నిమజ్జనం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ పాల్గొన్నారు.
వెంకట్రావుపల్లె గ్రామంలో ఏడొద్దుల సద్దుల సందర్భంగా మేము ఈ సద్దుల బతుకమ్మ పండగను సంబరంగా జరుపుకుంటున్నాము. వర్షం కూడా లెక్క చేయకుండా మేము మహిళలమందరము ఒక్క కాడ వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మేము అందరము ఒక్కరం ఒక్కకూటిగా మేము బతుకమ్మ పండగను సంబరాలు చేసుకుంటున్నాము. వెంకట్రావుపల్లె ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు.
మా ఆడపడుచులందరికీ ఏడొద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క ఆనవాయితీ దొరగారి ఆనవాయితీ ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఏడొద్దుల బతుకమ్మ జరుపుకొని మా దొరసాని గారు ఇక్కడ నుంచి నర్సంపేట వెళ్ళడం జరుగుతుంది. అందుకోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఆనవాయితీగా ఏడొద్దుల బతుకమ్మలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము అంగరంగ వైభవంగా మా ఆడపడుచులందరితో ఏడొద్దుల బతుకమ్మ జరుపుతూ ఉంటున్నాం. గ్రామ పెద్దలు మరియు అన్ని కుల సంఘాల సమక్షంలో మేము ఏడొద్దుల జరుపుకొని మన తొమ్మిదిల బతుకమ్మలకు మేము చూడడానికి కోసం వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి.